బీసీల కోసం ఎస్సీ వర్గీకరణ బిల్లు కోసం ఈ రెండు బిల్లులు సభలో ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో మరి నిన్న అసెంబ్లీ సమావేశం ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఆ రెండు బిల్లులను పాస్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషకరమైన విషయంలో ఇంకో గొప్ప సంతోషకరమైన విషయం ఏంటంటే, మరి రేవంత్ రెడ్డి గారితో పాటు మరి మన వికారాబాద్ ముద్దుబిడ్డ మరి గడ్డం ప్రసాద్ కుమార్ గారి చేతుల మీదుగా, స్వహస్తాల వారి సంతకం మీదుగా ఈ రెండు బిల్లులు పాస్ అవ్వడం మరి వికారాబాద్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఇది అందరి చరిత్రలో నిలిచిపోయే ఒక విషయంగా దీన్ని నేను భావిస్తున్నాను. అదేవిధంగా బీసీల విషయానికి వస్తే మరి బీసీలు అంతమందురు, ఇంతమందురు, ఆ కులాలు ఇంతమందురు అని ఎప్పటికి కూడా ఖాళీ నోటి తూచా ఏదో మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సర్వే చేయించి మరి రాజకీయ, ఉపాధి, అదేవిధంగా ఆర్థిక ఈ విషయాలన్నింటి పైన మొత్తం అవగాహన రావాలి ప్రతి ఒక్కరికి అనే విషయం పైన దృష్టి సారించి మరి సమగ్ర కుల గణన సర్వే చేయించడం జరిగింది.
అన్నా, సగమైందిగా, తర్వాత తీసుకుందా అన్న, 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 తర్వాత తీసుకుందాం.
అదేవిధంగా నేను ఒక ముదిరాజు బిడ్డగా నేను మాట్లాడుతున్నాను. 20 లక్షల జనాభా ఉందని చెప్పేసి ఈరోజు మాకు స్పష్టమైంది. ఇంతకుముందు తెలియకుండే అంత ఉన్నాం, ఇంత ఉన్నాము, అంతున్నాం, ఇంతున్నాం అంటున్నా, కానీ ఈరోజు స్పష్టమైన ఒక హామీ, మాకు ఒక నంబర్ తెలిసింది. 26 లక్షలు అంటే తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా జనాభా ఉన్నారు ముదిరాజులు అని చెప్పి ఒకటి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా ఒక ముదిరాజు బిడ్డగా. అదేవిధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే బీసీడీ నుంచి బీసీఏలోకి ముదిరాజులను మారుస్తామని చెప్పారో అప్పుడు ఆల్రెడీ ఆయన మార్చింది కూడా. మరి అంతలోనే అది అప్పుడు ఏం జరిగిందో తెలియదు, అది మళ్ళీ అట్లానే ఉండిపోయింది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ విషయంపై స్పందించి మరి ఈ విషయం ఆల్రెడీ ఎలక్షన్ గత ఎన్నికల్లో ప్రచార సభలో మాట ఇచ్చారు. బీసీడీ నుంచి ముదిరాజులను బీసీఏలోకి మారిస్తే మా ముదిరాజు సోదరులంతా మీకు అందరికీ జీవితాంతం మీకు మీ కాంగ్రెస్ పార్టీకి కానీ మన కాంగ్రెస్ పార్టీకి కానీ కట్టుబడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ బీజేపీ కానీ బీసీలను కేవలం ఒక ఓట్లు వేసే యంత్రాలుగా మాత్రమే వాడుకుంది. వాళ్ళకి ఎలాంటి పథకాలు కానీ తీసుకురాలే. రాజకీయ పరంగా మాత్రం వాళ్ళని ఎక్కడ కూడా అణగదొక్కే ప్రయత్నం చేసింది, కానీ ఎక్కడ కూడా వాళ్ళకి ఆర్థికంగా కానీ మరి రాజకీయ పరంగా కానీ ఎలాంటి అవకాశాలు కల్పించలేదు. మరి ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పి నేను అసెంబ్లీలో ఏమన్నాడు, ఒకవేళ 42% బీసీలకు ఈ రిజర్వేషన్ కల్పించడంలో కోర్టు పరంగా చట్టపరంగా ఏమైనా ఇబ్బందులు ఎదురైతే నా పార్టీ కాంగ్రెస్ పార్టీ, మా సొంత పార్టీ రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో 42% మేము అమలు చేసి చూపిస్తామని చెప్పేసి అనడం చాలా సంతోషకరమైన విషయం. ఇది ప్రతి ఒక్క బీసీ దీన్ని హర్షించదగ్గ విషయం. బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉండి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, లోకల్ బాడీ మన కౌన్సిలర్ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, జిల్లాల మొత్తం ఉన్న ఏవైతే ఎన్ని స్థానాలు అన్ని స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.